అమ్మ అయితే ఈరోజు బీరకాయ కూరలో కోడిగుడ్లు కొట్టిపోసి వండుద్దట, చూద్దాం. మన ఛానల్లో అయితే ఇదే మొదటిసారి ఇలాంటి కర్రీ ప్రయోగం చేయడం, నేను కూడా చూడడం ఇదే మొదటిసారి.
రండి.
కడాయి పెట్టేసుకొని స్టవ్ పైన ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకొని పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కలు వేసుకొని అందులోనే పుదీనా కొద్దిగా కొత్తిమీర.
కడాయి బీరకాయ
egg curry అయితే పుదీనా కొత్తిమీర ఎందుకు అక్క అనుకుంటున్నారా?
చికెన్
మటన్ కర్రీ స్టైల్లో వస్తుంది అట్లా వేసుకుంటే. పచ్చిమిర్చి ఉల్లిపాయ వేగిన తర్వాత పసుపు ఉన్న ఉప్పు అలాగే అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని అవి వేయించుకున్న తర్వాత ఇదిగోండి బీరకాయ ముక్కలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. నీళ్ళన్నీ ఇగ్గిపోవాలన్నమాట. ముందే చెప్పింది కదా, ఏ కూరలో కానీ అమ్మ టమాటా ఎక్కువ వేసుకోదు, ఒకటే వేసుకుంది టమాటా.
నేను అందులో
అవి కూడా వేగిన తర్వాత ఇదిగోండి 5 కోడిగుడ్లు అయితే కొట్టిపోసేసింది అమ్మ.
అందులో
కోడిగుడ్లు కొట్టిపోసిన తర్వాత వెంటనే కలపకూడదు, ఒక 5 నిమిషాలు అలా వదిలేస్తే ఇట్లా చూసినారా ముద్దలు ముద్దలుగా వస్తాయి అన్నమాట.
ఇట్లా.
ఆతురతోని గబగబా కలిపేస్తే ఇన్ని ఇచ్చిపోతాయి. మెల్లమెల్లగా టర్న్ చేసుకోవాలి ఒకవైపు. కారం వేసుకొని ధనియా పౌడర్ గరం మసాలా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. అవన్నీ మంచిగా కోడిగుడ్లకు పట్టేటట్టు మంచిగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్ కాసేపు. ఇదిగోండి ఇట్లా ఫ్రై అయిన తర్వాత పైనుంచి కొత్తిమీర వేసుకొని దించుకొని వేడి వేడి అన్నంలో తిని సూపర్గా ఉంటుంది. ఖచ్చితంగా ఈ కర్రీని మీరు ట్రై చేసి ఎట్లా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరి బాయ్ బాయ్.